పరిశుద్ధ గ్రంథములో నుండి భక్తుడైన దానియేలు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 27వ వచనము ధ్యానం చేసుకుందాం. ఆయన విడిపించువాడు రక్షించువాడునైయుండి పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్య కార్యములను చేయువాడు. ఆయనే సింహముల నోట నుండి ఈ దానియేలును రక్షించెను అని వ్రాయించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్య కార్యములను చేయుచున్నాడని దేవుని వాగ్దానము సెలవిస్తోంది. సింహముల నోట నుండి దేవుడు దానియేలు భక్తుడను రక్షించి ఉన్నాడు. సింహముల నోళ్లు మూయించిన దేవుడు నీ జీవితంలో కూడా నీకు విరుద్ధంగా రూపొందిన ఏ ఆయుధము వర్ధిల్లనివ్వడు. ఏ సింహము గాని ఏ నాగుపాము గాని నీ జోలికి దేవుడు రానివ్వకుండా కాపాడుతానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. నిలబడి చేస్తున్న ప్రతి దురాత్మ శక్తులను, ప్రతి అపవిత్ర కార్యాలను దేవుడు ఈ సమయంలోనే గద్దిస్తున్నాడు. ఆయన వాటి నోర్లు మూయించేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దానియేలు సింహాల బోనులో పడవేయబడినప్పుడు దానియేలు విశ్వాసం ఉంచాడు. ఈ సింహాలు నన్ను ఏమి చేయవు, తన దూతను పంపించి అద్భుతం చేస్తారని విశ్వసించాడు. అలాగే దేవుడు తన దూతను ఆజ్ఞాపించి ఆ సింహాల నోర్లు మూయించినట్లుగా చూస్తున్నా. ఈ రోజున నీ జీవితంలో ఏ సింహాలు వంటి శోధనలు, సింహముల వంటి కీడు మీరు ఎదుర్కొన్నారేమో, ఈ రోజున ఆ సింహాల నోర్లు నేను మూయించబోతున్నానని ఆయన వాగ్దానం చేస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ పక్షమున దేవుడు పోరాడుతున్నాడు, నీ తరపున ఆయన నిలబడుతున్నాడు. ఆయన మన పక్షముగా ఉండగా ఏ శత్రువు కూడా నీ ముందు నిలవలేడని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. సింహములను నాగుపాములను అణగద్రొక్కెదవని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. యేసయ్య, మీకు వేలాది వందనాలు. దానియేలు వంటి విశ్వాసం మాలో ఉంటే సింహాల నోర్లను మూయించే దేవుడు తండ్రి, జయించే శక్తిని ఇస్తానంటున్నావు ప్రభువా. మా బిడ్డలను బలపరచండి, బాగు చేయండి, శక్తి బలము వారిపైన ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. మీ మహిమ, మీ శక్తి యేసు నామములో మీ బిడ్డల మీదకి వచ్చును గాక. మీ ఆశీర్వాదము బిడ్డల మీదకి వచ్చును గాక. మీ కృపతో నింపండి ప్రభువా. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. ఆర్థిక సమస్యల నుండి, మానసిక ఒత్తిడి నుండి, అనారోగ్య సమస్యల నుండి, సమస్త కష్టాలు, కీడుల నుండి యేసు నామం రక్షణ విడుదల దయచేయండి. మీ దూతను పంపించి మీ బిడ్డల జీవితాల్లో ఒక అద్భుతం జరిగించండి. వారున్న ప్రమాదాల నుండి తప్పించండి. ప్రతి ప్రతికూల పరిస్థితుల నుండి యేసు నామములో విడుదల దయచేయమని, అభివృద్ధి, ఆరోగ్యము, మీ కృపా క్షేమములు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you my friends. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.